అప్పుడు దేవుడు ఏం చేశాడంటే సొదొమ గొమొర్రా పట్టణాన్ని అగ్ని గంధకాలతో నాశనం చేశాడు. ఆయన నాశనం చేస్తే నేలలో నుంచి ఒక్క మొలక కూడా మొలకెత్తలేదంట. దేవుడు ఈ తరాన్ని ఒక విధంగా పోల్చాడు. మీరు ఎవరైనా చెప్పగలరా? దేవుడు ఈ తరాన్ని ఒక విధంగా పోల్చాడు. వ్యభిచారమైన చెడ్డ తరము వారులారా. దేవుడు ఎంత సీరియస్ గా తీసుకుంటే తరం ఎలా అయిపోయిందంటే వ్యభిచారమైన చెడ్డ తరం వారులారా. సెక్స్టన్ నుంచి పాస్టర్ వరకు, అంటే ధర్మశాస్త్రాన్ని బోధించేవాడి వరకు. ఇందాక మనం అన్నాం లోతు దినాల్లో బాలుల నుంచి వృద్ధుల వరకు అని. మన భాషలో చెప్పుకోవాలంటే సెక్స్టన్ అంటే ఎన్ని చిమ్మి తుడిచి ఈ కాపలా కాసేవాడు. అక్కడి నుంచి ఈ ధర్మశాస్త్రాన్ని బోధించేవాడి వరకు ఆ సీన్లో పడిపోతున్నారు. రోమా పత్రికలో రోమా ఒకటి ముప్పై రెండవ వచనంలో ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండియు వాటిని అభ్యసించి వారితో సంతోషముగా సమ్మతించున్నారు. ఇది తెలియని వాళ్ళు చేసిన తప్పు కాదు, యూత్ మీటింగ్ వెళ్ళిన వాడు చేసిన తప్పు, ధర్మశాస్త్రాన్ని బోధించే వాడు చేసిన తప్పు, సండే స్కూల్కి వెళ్ళేవాడు చేసిన తప్పు, ఉపవాస కూడికల్లో ఉన్నవాడు చేసిన తప్పు. వాటిని అభ్యసించి వారితో సంతోషముగా లైక్ కొడుతున్నారు.